Five seater sofa covers ఉంటుంది.
ఫైవ్ సీటరా?
ఫైవ్ సీటర్ sofa covers ఇది వచ్చేసి మీకు ఫోర్ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మన ఫినిషింగ్ చూడండి, ఎంత Super ఫినిషింగ్ ఉన్నాయి.
అవును, చాలా బాగుందండి.
ఇందులో మీకు చాలా కాంబినేషన్స్ దొరుకుతుంది. చూడండి ఎంత Super ఫినిషింగ్ దొరుకుతుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది.
అచ్చా, ఓకే. అవును, స్మూత్ ఫినిషింగ్ ఉందండి.
సైడ్స్లో మీకు లేస్ దొరుకుతుంది, ప్రీమియం క్వాలిటీ లేస్. సైడ్కి చూడండి ఇలాంటివి కట్ వర్క్ కూడా దొరుకుతుంది.
కట్ వర్క్ లాగా లేస్ వర్క్ వస్తుంది అనమాట. ఇట్లా కాంబినేషన్ త్రీ డీ స్టైల్లో బాగుంది. ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో, చాలా మనకి మంచి క్లాసీ లుక్ అయితే ఉందండి.
కట్ వర్క్ ఉంటుంది, కట్ వర్క్ డిజైన్ లాగా ఉంటాయి చూడండి,
అవును, ఇట్లా ఇది వన్ సైడ్ అండి, ఇది వన్ సైడ్ కదా. అండ్ ఇది వచ్చేసరికి సెకండ్ సైడ్ అనమాట. అంటే టూ ఇన్ వన్ యూజబుల్ అండి, మల్టీపర్పస్గా ఇట్లా అండి.
ఇట్లా
ఇదేమో హ్యాండ్స్కి సైడ్స్ ఉన్నవి, ఇది మనకి మిడిల్లో వస్తుంది, sofa మిడిల్ పార్ట్కి.
మిడిల్లో వస్తుంది. త్రీ డీ ప్రింట్స్లో ఉంటాయి, చాలా హెవీ క్వాలిటీ విత్ కూల్టెడ్.
అండ్ చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే.
ఇవి కూడా సైడ్కి కట్ వర్క్ ఉంటుంది, same hundred percent colour guarantee with
అచ్చా, మీకు ఫిట్టెడ్ sofa cover అంటే ఇట్లా ఉంది చూసారా చక్కగా. Okay,
Pochampally designs. ఇందులోనే మీకు చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి డిజైన్స్ కలర్స్లో. Light
hi friends, once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ A A trading and company దగ్గర నుంచి మీకు ఈ రోజు బెస్ట్ వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. ఏంటంటే sofa covers అండి. sofa covers అలాగే దివాన్ సెట్కి సంబంధించిన ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. అయితే ప్రీవియస్గా నేను వీక్లీ వన్స్ కూడా అంటే అప్డేటెడ్ కలెక్షన్స్ ఎక్స్క్లూజివ్గా ఫర్ సపోజ్ bedsheets అనుకోండి, bedsheets కి సంబంధించిన వీడియో షేర్ చేసినాను. అండ్ దివాన్ కార్డ్స్ కానీ, నెక్స్ట్ వచ్చేసరికి డోర్ కర్టన్స్, ఇక్కడ అన్నీ మనకి ఏంటంటే ఫ్లోర్ వైజ్గా ఉంటుంది. కంప్లీట్లీ హోల్సేల్ అండి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. బిగ్గెస్ట్ హోల్సేలర్, మీకు ప్రైజెస్ కూడా చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ మనకి ఆన్లైన్ ఆర్డర్ కావాలి అంటే కూడా minimum five thousand rupees bill చేయాల్సింది అయితే ఉంటుంది. ఈ ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్లో మీరు bedsheets తీసుకున్నా, sofa covers తీసుకున్నా, దివాన్ సెట్స్ ఉంటాయి, Carpets ఉంటాయి, డోర్ మ్యాట్స్ ఉంటాయి, ఫ్రిడ్జ్ కవర్స్, ఇట్లా అన్ని ఇవన్నీ కలిపి కూడా మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. లేదు మీరు సింగిల్ పీస్ టూ పీస్ కావాలంటే షాప్కి విజిట్ చేసి తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకోటి ఏంటంటే A A trading అండ్ నా ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా పేజ్ కూడా ఉంది. ఆ లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అలాగే షాప్కి రావాలనుకుంటే అడ్రస్ కూడా మీకైతే మెన్షన్ చేసేసినాను. మీరు Hyderabad లో మదీనా సర్కిల్ నుంచి రైట్ తీసుకోగలనే high court gate number five వరకు వచ్చేసేయాలండి. High court gate number five వచ్చిన తర్వాత దాన్ని ఎగ్జాక్ట్గా ఆపోజిట్ లైన్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత థర్డ్ లెఫ్ట్లో మనకి టర్న్ అవ్వగానే A trading and company store అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇన్ కేస్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మీకు చిన్న స్కానర్ కూడా అనేది మేము వీడియోస్లో ప్రొవైడ్ చేసినాం, దాన్ని స్కాన్ చేసినా కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. సో ఈరోజు మనతో పాటు హయాస్ భయ్యా ఉన్నారనమాట. సో ఈరోజు వీడియోలో మనకి sofa covers అలాగే దివాన్ సెట్స్ సంబంధించిన కవర్స్ చూపిస్తారు. అండ్ మనకి వాటి సైజెస్ ఎలా వస్తాయి, సో దాంట్లో బెనిఫిట్స్ ఏంటి అండ్ ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది, మీరు ఎలా పర్చేస్ చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా భయ్యానైతే అడిగి తెలుసుకుందాం. ఓకే భయ్యా, ఈరోజు ఒక మంచిగా sofa కూడా సెట్ చేసేసారు. సో అంటే ఏంటంటే sofa cover ఎలా ఉంటుంది, అనడానికి ఎగ్జాంపుల్.
sofa covers ఇది అంటే ట్రెండింగ్లో ఉన్నాయి కొంచెం. ఇలాంటివి ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది ఇవి.
అవును.
ఇందులో మీకు మొత్తం సెట్ దొరుకుతుంది.
ఓకే
ఇంకా మీకు ఇందులోనే డైనింగ్ టేబుల్ చైర్స్ cover కావాలంటే డైనింగ్ టేబుల్ దొరుకుతుంది.
ఓకే అచ్చా
ఇంకా మీకు ఈ రోజు మేము మొత్తం వెరైటీ చూపిస్తాం sofa కవర్స్లో.
ఓకే
sofa కవర్స్లో చాలా వెరైటీస్ దొరుకుతుంది మన దగ్గర. L shape sofa covers, five seater sofa covers, fitted sofa covers కూడా దొరుకుతుంది. ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే అవన్నీ sofa కవర్స్లో.
ఒక సిక్స్టీ ప్లస్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. ఇంకా దివాన్ సెట్స్ కూడా ఉన్నాయి. అన్ని ఒక్క ఫ్లోర్లో ఉన్నాయి, థర్డ్ ఫ్లోర్లో.
అచ్చా, థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఓకే భయ్య, థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి కలెక్షన్ చూపిస్తా అని చెప్పారు కదా, ఇప్పుడు మనం ప్రెసెంట్ అయితే థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇక్కడ ఈ సెక్షన్ అంతా కూడా కంప్లీట్లీ వెరైటీస్ ఇవన్నీ కూడా చూడొచ్చు. అన్నీ కూడా బల్క్ ఆఫ్ మొత్తం.
ఇవి మొత్తం sofa covers. అక్కడ నుంచి ఎక్కడ వరకు మొత్తం sofa covers ఉన్నాయి మన దగ్గర. L shape sofa covers, panel sofa covers. ఇక్కడ చూడండి, ఎక్కడ కూడా ఎంత వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, సో sofa కవర్స్లో స్టార్టింగ్ ప్రైస్ అండి ఇట్లా
sofa కవర్లో స్టార్టింగ్ ప్రైస్ చూడండి, ఇది ఫైవ్ సీటర్ sofa covers ఉంటుంది.
ఫైవ్ సీటరా
ఆ ఫైవ్ సీటర్ sofa covers ఇది వచ్చేసి మీకు ఫోర్ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర.
ఫోర్ ఎయిటీ.
ఇలాంటివి మీకు ఇలాంటి single single pieces four pieces దొరుకుతుంది.
ఓకే
టూ బ్యాక్కి టూ ఫ్రంట్స్కి దొరుకుతుంది.
అచ్చా, ఓకే
ఇలాంటివి మీకు టూ సెట్స్ దొరుకుతుంది అటాచ్లో పెద్దలు.
ఆహా, ఓకే అటాచ్డా. ఓకే,
ఇలాంటి మొత్తం సెట్ ఉంటాయి. టోటల్ టెన్ పీసెస్ ఉంటాయి ఇందులో.
టెన్ పీసెసా?
త్రీ ఎయిటీ రూపీస్లో మొత్తం ten pieces sofa covers దొరుకుతుంది మీకు.
three eighty రూపీస్లో టెన్ పీసెస్ వచ్చేస్తాయా?
ఎస్, ఇందులో కలర్ డిజైన్స్ కావాలంటే కలర్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే,
చూడండి, ఇలాంటివి మొత్తం త్రీ ఎయిటీ రూపీస్.
త్రీ ఎయిటీ రూపీస్లో టెన్ పీసెస్ వస్తాయండి sofa covers అయితే.
ఇవి చూడండి కలర్స్, మెరూన్, బ్లాక్, బ్రౌన్ ఇలాంటివి కలర్స్ ఉంటుంది.
డిజైన్సా? ఓకే,
కొంచెం దానికన్నా ఇంకా హెవీ కావాలంటే దానికన్నా ఇంకా హెవీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది కొంచెం హెవీ క్వాలిటీ ఉంటే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయడానికి చాలా బెస్ట్ ఇవి.
మిషన్ వాష్ కూడా చేసేసుకోవచ్చా ఈజీగా?
హమస్ చేసుకోవచ్చు.
అచ్చా, ఓకే,
ఇది చూడండి, ఫినిషింగ్ చూడండి ఎంత Super ఫినిషింగ్ ఉన్నాయి.
అవును, చాలా బాగుందండి.
ఇందులో మీకు చాలా కాంబినేషన్స్ దొరుకుతుంది.
ఓకే,
ఇది వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్లో దొరుకుతుంది.
Four eighty rupees.
Only four eighty రూపీస్లో మొత్తం టెన్ పీసెస్ సెట్ ఉంటుంది. ఇందులో కూడా మీకు చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇలాంటివి ఇది ఇది బ్యాక్ సైడ్ వస్తుంది.
అచ్చా, ఓకే,
ఇంకొకటి ఏమంటే ఇది ఫ్రంట్ సైడ్కి.
Front side.
ఇక చూడండి, ఇలాంటివి స్క్వేర్ వచ్చేసి ఇది ఫ్రంట్ సైడ్కి వస్తాయి.
ఓకే, ఇట్లా టెన్ పీసెస్ ఉంటాయండి. ఇది కొంచెం మంచిగా ఇంకా ఫస్ట్ చూపించిన దానికంటే కొంచెం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. కాస్ట్
ఇందులో కూడా కలర్ డిజైన్స్ కావాలంటే ఇక్కడ చూడండి, ఇలాంటివి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay,
Golden brown, black, maroon, coffee, sky blue, navy blue ఇలాంటివి కలర్స్ దొరుకుతుంది.
ఇది కాస్ట్ ఎంత చెప్పారు భయ్య?
Four eighty rupees, only four eighty రూపీస్లో ఇలాంటివి మీకు షనీల్ విత్ వెల్వెట్లో దొరుకుతుంది.
Four eighty rupees. Okay,
With lace, with hundred percent colour గ్యారంటీలో దొరుకుతుంది మీకు.
ఇంకా మంచి హెవీ ప్రీమియం క్వాలిటీ అండి. ఇక్కడ చూడొచ్చు, వీళ్ళ ఓన్ బ్రాండింగ్ అనమాట. ఏఎఫ్ డెకార్తో ఉంటుంది, మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది.
ఇవి కూడా three plus one plus one వస్తుంది ఫైవ్ సీటర్స్ కోసం.
అచ్చా, ఓకే,
క్వాలిటీ చూడండి, ఫుల్ వెల్వెట్లో దొరుకుతుంది విత్ షనీల్.
విత్ షెనిల్ వెల్వెట్ అనమాట. టచ్ ఫీల్ ఉంటుంది బాగా, చాలా బాగుంటుంది.
ఇది కూడా సేమ్ సెట్ వస్తుంది. ఇక్కడ ఇలాంటివి ఫోర్ పీసెస్ మీకు సింగిల్ సింగిల్ దొరుకుతుంది. ఇలాంటివి టూ సెట్స్ దొరుకుతుంది మీకు.
అచ్చా, అచ్చా! ఓకే.
చూడండి ఫినిషింగ్ చూడండి ఎంత Super ఫినిషింగ్ ఉన్నాయి.
అవును.
ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్లో దొరుకుతుంది ఇవి.
Five eighty only?
Five eighty rupees only five ఎయిటీలో ten pieces set దొరుకుతుంది.
Only five ఎయిటీలో ఇంత best quality.
ఎంత బెస్ట్ క్వాలిటీ మీకు.
అవును. ఓకే.
కలర్ ఆప్షన్స్ చూడండి ఎంత కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఇవన్నీ కలర్సా దాంట్లో?
అన్ని కలర్స్ ఇవి.
ఓకే.
ఇక చూడండి ఇలాంటి maroon, brown, different designs కూడా దొరుకుతుంది, కలర్స్ కూడా దొరుకుతుంది.
Different designs, colours.
చాలా Options available ఉన్నాయి.
Okay.
ట్వంటీ ప్లస్ ఆప్షన్స్ దొరుకుతుంది ఇందులో. ఇలాంటివి చూడండి, గ్రేలో మీకు వేరే షేడ్స్ కావాలంటే వేరే షేడ్స్ దొరుకుతుంది.
ఓకే భయ్యా. హ్మ్.
మెరూన్లో వేరే డిజైన్ కావాలి, సెంటర్ డిజైన్, ఫ్లవర్ డిజైన్స్.
ఇవన్నీ ఇన్ కేస్ కస్టమర్ కావాలంటే సో వీడియో కాల్లో కూడా మీకు నచ్చిన డిజైన్స్ అంటే ఒక ఇప్పటి వరకు భయ్యా ఒక త్రీ వెరైటీస్ అంటే త్రీ రేంజెస్ చూపించాడు. మీకు ఏ రేంజ్ కావాలన్నా కూడా దాని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో పింగ్ చేస్తే వీడియో కాల్ సపోర్ట్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఇందులోనే ఇంకా హెవీ కావాలంటే ఇంకా హెవీ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఇంకా హెవీనా? ఓకే.
ఎస్, ఇవి చూడండి.
Three plus one one five seater.
ఇది కూడా సేమ్ ఫైవ్ సీటర్స్ ఉంటుంది, టెన్ పీసెస్ సెట్ ఉంటాయి. ఇది కొంచెం దానికన్నా ఇంకా కొంచెం హెవీ ఉంటుంది. ఇక చూడండి, ఇది మొత్తం గోల్డెన్ షైనీలో ఉంటాయి.
అచ్చా! ఓకే. Golden షెనెల్.
ఇక చూడండి ఇలాంటివి సైడ్స్లో మీకు లేస్ దొరుకుతుంది, ప్రీమియం క్వాలిటీ లేస్.
వావ్! చాలా బాగుంది కదా!
ఇలాంటివి మీకు ఫోర్ పీసెస్ దొరుకుతుంది, Single single two sets వస్తుంది, బ్యాక్ ఒకటి.
okay. front ఒకటి, బ్యాక్ ఒకటి, ఇట్లా Three pieces.
Yes, దీని cost five ninety five.
okay. మరి దీని కాస్ట్ భయ్యా? Five ninety five. Okay, five ninety five అండి. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్, డిజైన్స్ అనేవి.
Colour designs కావాలంటే కలర్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
త్రీ డీ డిజైన్స్లో కావాలంటే త్రీ డీ డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
త్రీ డియా?
ఇలాంటివి చూడండి, ఇది కూల్టెడ్లో ఉంటుంది.
ఓకే. కుల్టెడ్.
చాలా డిజైన్స్, కలర్స్ ఆప్షన్స్ దొరుకుతుంది ఇందులో. ఇలాంటివి మీకు చూడండి ఫ్లవర్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇందులో ఇంకా మీకు త్రీ డీ స్టైల్లో వన్ డిజైన్ కూడా ఓపెన్ చేసి చూద్దాము. ఇది కూడా త్రీ ప్లస్ వన్ వన్ అంటే ఫైవ్ సీటర్ sofa కి వస్తుంది.
ప్రింట్ చూడండి ఎంత Super ఫినిషింగ్లో ప్రింట్ దొరుకుతుంది.
అవును. అండ్ మనకి ఇట్లా అచ్చా!
టూ షేడ్ డిజైన్స్ ఉంటాయి ఇందులో.
ఓకే.
ఒక్క దగ్గర మీకు జామెట్రికల్ డిజైన్స్ వస్తుంది, పైన ఫ్లవర్ డిజైన్స్.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఇది చూడండి, ఇలా ఇందులో కూడా సేమ్ సెట్స్ వస్తుంది, టెన్ పీసెస్ సెట్ ఉంటాయి.
ఓకే.
ఇది చూడండి, ఇది పెద్ద సైజ్ త్రీ సీటర్స్కి.
పెద్ద సైజ్. ఓకే.
ఇది వచ్చేసి ఓన్లీ మీకు సైడ్కి చూడండి ఇలాంటివి కట్ వర్క్ కూడా దొరుకుతుంది.
కట్ వర్క్ లాగా లేస్ వర్క్ వస్తుంది అనమాట. ఇట్లా కాంబినేషన్ త్రీ డీ స్టైల్లో బాగుంది. మరి దీని రేంజ్ ఎలా ఉంటుంది?
Five fifty rupees only five fifty రూపీస్లో విత్ క్విల్టెడ్ కూడా దొరుకుతుంది, త్రీ డీ ప్రింట్స్ దొరుకుతుంది మీకు.
Five fifty rupees only. అవును. అచ్చా!
ఇలా టూ షేడ్స్ కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే.
కలర్ ఆప్షన్స్ చూడండి ఎంత కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
Okay.
Navy blue, sky blue ఇలాంటివి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఫ్లవర్ డిజైన్స్ కావాలంటే ఫ్లవర్ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంది.
ఓకే.
ఇందులోనే ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ కూడా ఉన్నాయి.
ప్లెయినా? ఇట్లా త్రీ డీ స్టైల్ వద్దు అనుకుంటే ఇట్లా ప్లెయిన్లో.
ఇందులోనే కూల్టెడ్లో ప్లెయిన్ దొరుకుతుంది.
ఓకే.
ఇది దానికన్నా ఇంకా కొంచెం హెవీ ఉంటుంది.
హెవీనా? ఓకే.
ఇవి చూడండి క్వాలిటీ.
అవు. నిజంగా అండి, ఏదన్నా టచ్ చేస్తే నా ఫీల్ అనేది తెలుస్తుంది అనమాట. చాలా స్మూత్ ఉంది. అండ్ మనకి ఇది త్రీ పీస్.
దీనికి కూడా సైజులో మీకు కట్ వర్క్ దొరుకుతుంది.
ఓకే. కట్ వర్క్ వస్తుంది.
ఇది five eighty five rupees.
Five eighty five rupees. Okay.
దానికైనా ఇంకా ముప్పై రూపాయలు డిఫరెన్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చూడండి, చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ప్లెయిన్లో.
Black, navy blue, sky blue, pink ఇలాంటివి కలర్స్ దొరుకుతుంది మీకు.
Okay. Okay bye.
Next variety మీకు ఇలాంటివి కట్ వర్క్లోనే దొరుకుతుంది.
ఇది హెవీ ఉంటాయి, ఇది చాలా హెవీ ఉంటాయి ఇవి.
Cut వర్కా? అచ్చా, ఓకే.
ఇది చూడండి, బట్ట total cut work with finishing చూడండి, ఎంత సూపర్ ఫినిషింగ్లో మీకు గోల్డెన్ వర్క్ దొరుకుతుంది దానిపైన
ఆహా, ఓకే, అవును కదా. అసలు చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో, చాలా మనకి మంచి క్లాసీ లుక్ అయితే ఉందండి.
చూడండి.
ఓకే,
ఇది కూడా same three plus one plus వన్కి సరిపోతుంది ఇవి.
ఫైవ్ సీటర్ sofa కి.
ఇది ఫైవ్ సీటర్ sofa.
ఓకే భయ్యా.
ఇందులోనే కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా దొరుకుతుంది మీకు. ఇది చూడండి, ఇందులోనే కలర్స్ కావాలంటే ట్వెల్వ్ ప్లస్ కలర్స్ దొరుకుతుంది అందులో.
Twelve plus colours.
Twelve plus navy blue, sky blue, maroon, coffee, pink designs కూడా అవైలబుల్.
Okay, designs designs
ఇంకొక design చూడండి, ఇది పికాక్ డిజైన్స్ దొరుకుతుంది మీకు.
ఓకే.
ఇందులో కూడా సేమ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, green, navy blue, sky blue ఇలాంటివి కలర్స్ దొరుకుతుంది.
అచ్చా, ఓకే.
ఇవి చూడండి,
వావ్, బ్యూటిఫుల్ అండి. మరి దీని రేంజ్ ఎలా ఉంటుంది భయ్యా? ఈ sofa nine fifty rupees only.
ఇది nine fifty rupees. Nine fifty రూపీస్లో ఎంత హెవీ క్వాలిటీ దొరుకుతుంది విత్ కట్ వర్క్ చూడండి, బయట కూడా చూడండి.
అవును, అండ్ జీరో మెయింటెనెన్స్ కూడా అండి. మనకి ఈజీగా మెయింటెనెన్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. నైన్ ఫిఫ్టీ రేంజ్లో ఇంత హెవీ క్వాలిటీ అయితే మీరు ఇక్కడ ఏ ట్రేడింగ్ అండ్ కంపెనీ దగ్గర నుంచి బెస్ట్ క్వాలిటీ విత్ బెస్ట్ ప్రైస్లో అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో.
sofa కవర్స్లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. మొత్తం వెరైటీస్ మేము చూపిస్తే ఒక టూ త్రీ అవర్స్ అవుతుంది వీడియో.
అవును, ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ఫ్లోర్ అంతా కంప్లీట్లీ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ సెక్షన్ అంతా completely only three plus one plus one అంటే ఫైవ్ సీటర్ sofa అంతా మాత్రం ఈ సెక్షన్లో ఉంటుంది. ఇంకా మనకి అన్ని సెక్షన్ సెక్షన్స్ ఉంటాయి. ఇక్కడే ఇంత రేంజ్ ఉందంటే ఇంకా చూడొచ్చు ఎన్ని మోడల్స్ ఉంటాయి అని. ఇది ఇంకొక డిజైనా?
ఇంకొక డిజైన్ ఉన్నాయి ఇందులోనే, ఇంకొక డిజైన్ అవి ఇలాంటి.
అచ్చా, ఓకే.
దీనికి కూడా సైడ్లో వర్క్ కట్ వర్క్ ఉంటుంది, కట్ వర్క్ డిజైన్ లాగా ఉంటాయి చూడండి.
అవును, ఇట్లా కాంబినేషన్.
సేమ్ డిజైన్ ఎట్లా ఉన్నాయి అట్లా కట్ వర్క్ ఉంటుంది మీకు సైడ్కి.
అవును, ఓకే
ఇందులో కూడా ఫైవ్ సెటర్స్ టెన్ పీసెస్ ఉంటుంది చూడండి, ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తుంది.
ఓకే. ఫుల్ ఆల్ ఓవర్ వచ్చింది మొత్తం. ఓకే
ఇందులో కూడా సేమ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఇక్కడ చూడండి, కలర్ ఆప్షన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
okay,
Blue, maroon, twelve plus colours దొరుకుతుంది.
twelve plus.
ఇందులోనే జామెట్రికల్ డిజైన్స్ కావాలంటే జామెట్రికల్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే. ఈ సెక్షన్లో టూ సైడ్ sofa కి సంబంధించినవన్నీ ఉంటాయా?
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో మీకు సిక్స్టీన్ పీసెస్ కూడా దొరుకుతుంది విత్ బెల్ట్ కూడా, అది కూడా చూపిస్తాం మేము.
ఓకే,
ఇక్కడ ఇక్కడ కూడా ఏమేమి ఉన్నాయి ఇది చూడండి.
అచ్చా, ఓకే.
ఇది టూ సైడ్ యూజబుల్ ఉంటాయి.
Two side.
ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్
ఓకే, ఇది వన్ ఇది వన్ సైడ్ అండి, ఇది వన్ సైడ్ కదా. అండ్ ఇది వచ్చేసరికి సెకండ్ సైడ్ అనమాట. అంటే టూ ఇన్ వన్ యూజబుల్ అండి, మల్టీపర్పస్గా. సో దీంట్లో కూడా మనకి ఎట్లా పోయా three plus one plus one five seater sofa కా?
Five seater sofa,
okay, ఇది త్రీ సీటర్ది.
ఇది త్రీ సీటర్స్. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ చూడండి, ఇది మొత్తం స్టాక్ అనేది కలర్స్ గ్రీన్, బ్రౌన్, మెరూన్ ఇలాంటివి మీకు క్రీమ్ కాంబినేషన్లో అన్ని దొరుకుతుంది.
Okay okay, only for seven fifty, two in one multipurpose use.
Only seven fifty rupees, only seven fifty two in one hundred percent colour గ్యారంటీలో దొరుకుతుంది విత్ వాషబుల్ ఉన్నాయి.
Okay ఓకే
కలర్స్ చూడండి, ఒకసారి చూపిస్తాం మీకు కలర్ డిజైన్స్. ఇలాంటి కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
Colours designs.
Colour designs.
So elastic elastic sofa covers అన్నమాట.
elastic. ఇది సింగిల్ సీటర్స్కి, ఇది లాంగ్ కాదు, ఇది ఇలాంటివి వస్తుంది.
అచ్చా, ఓకే.
మొత్తం పైన నుంచి కిందకి ఒకటే వస్తుంది,
ఆహా, అచ్చా, సింగిల్గా ఉంటాయి కదండి మనకి, సింగిల్ సీటర్ ఉంటాయి కదా సోఫాస్కి, ఇట్లా అన్నమాట.
సింగిల్గా ఉంటుంది.
పైనుంచి కింద వరకు ఒకటే, మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా ఎలాస్టిక్.
ఇలాస్టిక్ ఇది ఫిక్స్ చేయడానికి.
అచ్చా, ఓకే, ఇట్లా ఎలాస్టిక్ sofa covers.
ఇలాంటివి రెండు పీసెస్ దొరుకుతుంది ఇందులో.
ఓకే, టూ సింగిల్ సింగిల్స్ ఉంటాయి కదా, టూ సింగిల్ సింగిల్స్కి ఇట్లా విత్ ఎలాస్టిక్తో ఉంటాయండి ఇవి. ఓకే భయ్యా, నెక్స్ట్ త్రీ పీసెస్.
ఇది త్రీ పీసెస్ చూడండి. ఇవి పై పెద్దది కూడా అటాచ్ వస్తుంది.
ఆహా, ఓకే, బ్యాక్ సైడ్ చక్కగా ఇట్లా మీరు అటాచ్ చేసేసుకొని ఇట్లా ఎలాస్టిక్ వేస్తే అయిపోతుంది. మీరు చాలామంది sofa covers వేయాలన్నా కూడా పిల్లలు ఉంటారండి ఇంట్లో, చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు అటుగెంతి ఇటుగెంతి మనం ఎంత సర్దినా sofa covers జారిపోతుంటాయని చాలామంది వదిలేస్తుంటారు. సో అటువంటి వాళ్ళకి ఇది బెస్ట్ అండి. చూసినా కదా ఎంత బాగున్నాయో. ఓకే భయ్, దీంట్లో డిజైన్స్ ఉన్నాయా?
చాలా డిజైన్స్ ఉన్నాయండి, చూడండి ఎంత డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఇలాంటివి మీకు కలర్ కాంబినేషన్స్లో దొరుకుతుంది.
ఓకే
ఇది మెరూన్, గ్రీన్, బ్రౌన్ ఇట్లాంటివి జామెట్రికల్ డిజైన్స్.
ఓకే,
ఇలాంటి ఫ్లవర్ డిజైన్స్ కావాలంటే ఫ్లవర్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
మరి ఇది కాస్ట్ ఎలా ఉంది?
ఇది eight fifty rupees.
Eight fifty rupees? Okay,
Eight fifty రూపీస్లో మొత్తం సెట్ దొరుకుతుంది. ఇందులోనే మీకు సిక్స్టీన్ పీసెస్ కూడా దొరుకుతుంది.
sixteen pieces.
Sixteen pieces అంటే హ్యాండ్స్కి కూడా వస్తుంది.
ఓకే,
ఇవి కూడా ఇప్పి చూపిస్తాం మేము. ఇక్కడ చూడండి, సిక్స్టీన్ పీసెస్ ఇక్కడ రాసి ఉంటుంది.
అచ్చా,
ఇది క్వాలిటీ అంటే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో మనది. ఇవి చూడండి, ఇది సింగిల్ సీటర్స్కి,
సింగిల్ సీటర్స్కా
ఇది సింగిల్ సీటర్స్కి. ఇది హ్యాండ్స్కి వస్తుంది, సైడ్స్ హ్యాండ్స్ ఉంటాయి కదా దానిపైన వస్తుంది.
ఇట్లా.
ఇది సీటింగ్ దగ్గర వస్తే ఇది బ్యాక్ సైడ్.
అచ్చా, ఎలాస్టిక్ వస్తుంది.
దీనికి కూడా ఎలాస్టిక్ దొరుకుతుంది.
ఓకే
ఇది చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీలో ఎలాస్టిక్ దొరుకుతుంది మీకు, విత్ వాషబుల్ ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్.
ఓకే,
ఇలాంటివి రెండు పీసెస్ వస్తుంది చూడండి,
ఇందాక చూపించినట్టు ఇట్లా సింగిల్ సింగిల్స్వి టూ పీసెస్ వస్తుంది విత్ హ్యాండ్స్తో కలిపి.
With hands.
Okay bye.
పెద్ద కూడా ఎట్లానే వస్తుంది, త్రీ సీటర్స్కి కూడా ఎట్లానే వస్తుంది, అటాచ్ ఉంటుంది దానికి కూడా.
అచ్చా,
ఫినిషింగ్ చూడండి ఎంత సూపర్ ఫినిషింగ్ ఉన్నాయి. సైడ్స్లో మీకు లేస్ కూడా దొరుకుతుంది, ఇట్లా
ఇట్లా అండి. ఇదేమో హ్యాండ్స్కి సైడ్స్ ఉన్నవి, ఇది మనకి మిడిల్లో వస్తుంది sofa మిడిల్ పార్ట్కి ఎలాస్టిక్.
మిడిల్లో వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ మీకు ప్లాస్టిక్ దొరుకుతుంది.
ఓకే భయ్య.
ఇందులోనే కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, సేమ్ కలర్స్ దొరుకుతుంది ఇందులో సిక్స్టీన్ పీసెస్లో.
ఓకే, మరి sixteen pieces cost
Sixteen pieces cost thirteen fifty rupees, only thirteen fifty rupees.
thirteen fifty rupees.
ఇది హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నానండి.
అవును,
ఇదే మీరు బయట తీసుకుంటే three thousand three thousand five hundred ఇలాంటివి దొరుకుతుంది.
in రీటైల్గా. ఓకే, అచ్చా, ఓకే, జామెట్రికల్ డిజైన్స్.
ఇందులో జామెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి టోటల్గా. సేమ్ సెట్ ఉంటుంది, సేమ్ ఇందులో కూడా దొరుకుతుంది మీకు. కలర్స్ దొరుకుతుంది మీకు ఇందులో, అంటే luxury colours, single single colours దొరుకుతుంది ఇలాంటివి.
okay, అచ్చా, ఓకే, ఇట్లా సింగిల్ సింగిల్లో జామెట్రికల్ ప్యాటర్న్స్.
ఇది కట్ వర్క్ ఉంటాయి సైడ్స్కి, దానికి కూడా ఎలాస్టిక్ వస్తుంది.
అచ్చా, ఓకే,
సేమ్ సెట్ ఉంటాయి, సిక్స్టీన్ పీసెస్ సెట్స్, ప్రైస్ కూడా సేమ్ ఉంటాయి.
థర్టీన్ ఫిఫ్టీ.
కలర్స్ చూడండి, ఇందులో కూడా కలర్స్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
Okay,
Navy blue single single colours వస్తుంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి L shape sofa covers.
L shape sofa panels ఉన్నాయి ఇవి.
Okay
ఇందులో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇరవై ప్లస్ వెరైటీస్ దొరుకుతుంది.
okay
ఇవి చూడండి, ఇలాంటి మొత్తం అటాచ్ ఉంటుంది. ఇందులో మీకు జీరో రౌండ్ ఫిగర్ తీసుకోవాలి.
zero round figure.
Ten twenty thirty ఎలాంటివి కావాలంటే మేము కట్ చేసి ఇచ్చేస్తాం.
Okay
తాను కావాలంటే మొత్తం యాభై పీసులు తాను ఉంటాయి, అది కూడా తీసుకోవచ్చు. చూడండి, ఎలాంటివి త్రీ డీ ప్రింట్స్లో ఉంటాయి, చాలా heavy quality with quilted,
అచ్చా, and చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే.
విత్ కూల్టెడ్ ఉన్నాయి మేడం ఇవి.
కుల్టెడా? అచ్చా, okay.
సైడ్స్లో మీకు కట్ వర్క్ దొరుకుతుంది. ఇక్కడ చూడండి, లేజర్ కట్ వర్క్ దొరుకుతుంది. ఇది వచ్చేసి only seventy two rupees piece.
Seventy two rupees piece.
Seventy two రూపీస్లో పీస్ దొరుకుతుంది.
మామూలుగా ప్యానెల్స్లో అయితే అసలు స్టార్టింగ్ పీస్ ఎంత నుంచి స్టార్టింగ్ ఉంటుంది?
మన దగ్గర సిక్స్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
సిక్స్టీ ఎయిట్ రూపీస్ నుంచి పర్ పీస్.
ఇది వచ్చేసి సెవెంటీ టూ రూపీస్.
అచ్చా, okay. Three D.
Seventy two రూపీస్లో మీకు ఎంత మొత్తం ఎంత పెద్ద ప్యానల్స్ దొరుకుతుంది విత్ త్రీ డీ ప్రింట్స్లో.
Okay.
ఇందులోనే మీకు చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, డిజైన్స్ దొరుకుతుంది. ఇది చూడండి, ఇలాంటివి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, flower designs.
Three D flower.
ఇక్కడ చూడండి, ఇలాంటివి చాలా ప్రీమియం క్వాలిటీలో దొరుకుతుంది జస్ట్ సెవెంటీ టూ రూపీస్లో.
Okay
ఇక్కడ చూడండి, ఇలాంటివి చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే
ఇందులోనే మీకు థర్టీ ప్లస్ ఆప్షన్స్ దొరుకుతుంది.
ఓకే.
చూడండి, ఇది కూడా ఒకటి చూడండి, డార్క్ కలర్స్, ఇలాంటివి లీఫ్ ప్రింట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
లీఫ్ ప్రింట్ అండ్ మనకి ఇట్లా చూడొచ్చండి కాంబినేషన్ అయితే చూస్తున్నారు కదా. ఇందులో కూడా మీకు మ్యాక్సిమం అంటే జీరో రౌండ్ ఫిగర్లో ప్యానెల్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Maximum ten twenty thirty forty ఇట్లా ఫిఫ్టీ ప్యానెల్స్ వరకు ఇట్లా ప్యాకింగ్ వచ్చేస్తుంది అనమాట.
ఇలాంటివి
మీకు స్టార్టింగ్ వచ్చేసరికి ఈచ్ వన్ ప్యానెల్ ఇట్లా సిక్స్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
సిక్స్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి మన దగ్గర. ఇంకా చాలా వెరైటీస్ ఇక్కడ చూడండి, ఇందు ఇక్కడ కూడా స్టాక్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
దానికన్నా ఇంకా ఇప్పుడు sofa covers చూపించిన కదా వెల్వెట్ విత్ షనీల్లో, అలాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
అచ్చా, ఓకే.
చూడండి, వెల్వెట్లో ఇవి కూడా సైడ్కి కట్ వర్క్ ఉంటుంది, same hundred percent colour guarantee with washable ఉంటుంది.
సో ఇట్లా అండి వెల్వెట్లో. అచ్చా, ఓకే.
ఇవి ఇవి నైంటీ రూపీస్ పీస్ పడుతుంది.
అచ్చా, okay. Ninety rupees per piece.
just ninety రూపీస్లో మీకు ఇలాంటివి sofa ప్యానల్స్ దొరుకుతుంది, ఎల్ షేప్ sofa covers. ఇవి చూడండి, ఇందులో కలర్స్ ఆప్షన్స్ చూడండి, ఎంత కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో మీకు Designs కావాలంటే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Designs.
ఇక్కడ చూడండి, ఇలాంటివి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, ఇందులోనే కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
చూడండి, జస్ట్ నైంటీ రూపీస్లో మీకు ఇలాంటివి ప్రీమియం క్వాలిటీలో sofa ప్యానల్స్ దొరుకుతుంది.
Okay.
పెద్ద సైజ్ కూడా అవైలబుల్ ఉంది, బిగ్ సైజ్.
బిగ్ సైజా?
ఇవి చాలా పెద్ద ఉంటుంది సైజు.
అచ్చా, ఓకే.
ఇక్కడ చూడండి, ఇలాంటివి just one thirty five rupees piece.
ఇవి ఎట్లా పడతాయి? Per one thirty five rupees per panel.
One thirty five రూపీస్లో ఎంత పెద్ద సైజు దొరుకుతుంది విత్ వెల్వెట్లో. సైజ్ చూడండి ఎంత పెద్ద ఉంటుంది సైజ్.
ఓకే, ఇట్లా చాలా పెద్దగా ఉందండి నిజంగా, చూసారా?
క్వాలిటీ కూడా చూడండి ఎంత హెవీ క్వాలిటీ దొరుకుతుంది మీకు just One thirty five రూపీస్లో.
అవును. okay. One thirty five.
ఖర్చు రేట్లో మేము ప్యానల్ ఇచ్చేస్తాం మీకు.
<laughs> అవును. ఓకే.
ఇందులో కూడా కలర్స్ చూడండి ఎంత కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి ఎల్ షేప్ sofa కవర్స్లో.
కలర్స్, డిజైన్స్. అచ్చా, ఓకే.
ఇంకా మన దగ్గర ఫిట్టెడ్ sofa covers కూడా ఉంది.
Fitted sofa covers.
Fitted sofa covers,
అవును, స్టార్టింగ్ ఇంట్రడక్షన్లో చెప్పుకున్నాం కదండి ఫిట్టెడ్ sofa covers ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయన్నమాట. ఇదే కదా భయ్యా ఫిట్టెడ్?
ఇదే fitted sofa cover full stretchable ఉంటుంది.
Okay.
చూడండి, స్ట్రెచబుల్ ఫ్రీ సైజ్ ఉంటుంది ఇవి.
ఇట్లా ఎంత లాగినా కూడా అంటే మరీ రాకుండా కాదు, కొంచెం మరీ ఇట్లా మనం కూర్చున్నా లేసినా వెళ్ళిపోతూ ఉంటుంది కదా ఫోల్డింగ్స్ అవన్నీ, అట్లా లేకుండా చక్కగా మంచిగా క్యారీ చేసుకోవచ్చు అండి ఫిట్టెడ్ sofa కవర్స్తో. ఓకే భయ్యా.
విత్ హండ్రెడ్ పర్సెంట్ కలర్ గ్యారంటీలో దొరుకుతుంది మీకు. ఇందులోనే మీకు three plus one plus one set దొరుకుతుంది.
సో ఇట్లా ఉంటుందండి మీకు ఫిట్టెడ్ sofa cover అంటే ఇట్లా ఉంది చూసారా, చక్కగా ఏదో మనకి ఫ్యాబ్రిక్తో డిజైన్ చేయించుకున్న ఫీల్ అయితే వస్తుంది అనమాట అవుట్లుక్.
చూడండి, ఇలాంటివి ఉంటుంది. ఇందులో మొత్తం ఇవి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఓకే
ఇలాంటివి రెండు ఉంటాయి, త్రీ సీటర్స్ ఒకటి ఉంటాయి.
ఓకే. సో ఇట్లా మీకు ఫైవ్ cushion covers కూడా వస్తాయండి అనమాట. ఇట్లా జిప్ కూడా వస్తుంది సైడ్కి, ఇక్కడ చూడండి జిప్ వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇవి కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది. సిక్స్టీన్ బై సిక్స్టీన్కి కూడా సరిపోతుంది. ఎయిటీన్ నైన్టీన్ ఉంటే ఎయిటీన్ ఎయిటీన్స్కి కూడా సరిపోతుంది.
అచ్చా, ఓకే.
చాలా ప్రీమియం క్వాలిటీ అండ్ స్ట్రెచబుల్ దొరుకుతుంది మీకు.
అవును, ఇట్లా చక్కగా ఫైవ్ పిల్లో కవర్స్ కూడా వస్తుంది అనమాట. అండ్ మనకి ఇట్లా చక్కగా sofa ఫిట్టెడ్ cover వస్తుంది, టూ సింగిల్ సీటర్స్కి కూడా అనేది వస్తుందండి. కంప్లీట్లీ దీని అవుట్లుక్ కూడా ఒకసారి ఇక్కడ మీరైతే చూడొచ్చు. ఇవి మొత్తం కంప్లీట్ లుక్ కూడా చూపిస్తాను. ఇట్లా దీంట్లో ఇంకా మీకు కలర్స్ డిజైన్స్ కూడా చూడొచ్చండి. చాలా డిఫరెంట్ ఆఫ్ వేరియేషన్ వస్తుంది మీకు, లుకింగ్ కూడా చాలా బెస్ట్ లుక్ ఉంటుంది అనమాట. ఇందులో వెరైటీస్ డిజైన్స్ చూసుకుంటే కనుక మనకి ఇక్కడ ఉన్నాయి కదా భయ్య, ఇవన్నీ అవే కదా, ఇక్కడ మొత్తం కంప్లీట్గా అన్నీ అవేనండి.
అన్నీ అవే మేడం. ఇందులో కూడా చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. వేరే క్వాలిటీ కావాలంటే వేరే క్వాలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఓకే.
చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, జామెట్రికల్ డిజైన్స్.
ఇందులో అసలు ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది, స్టార్టింగ్ టు ఎండింగ్ ఎలా ఉంటుంది సోఫాస్లో?
ఇవి ట్వంటీ వన్ ఎయిటీ ఫోర్ రూపీస్లో మొత్తం సెట్ దొరుకుతుంది.
Twenty one eighty four, two thousand one hundred and eighty four.
twenty Eighty four రూపీస్లో total five seater sofa covers with five cushion covers and మొత్తం ఫుల్ ఫిట్టెడ్ sofa covers వస్తుంది మీకు.
Okay, అచ్చా, ఓకే.
ఇక చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. దానికన్నా ఇంత స్టాక్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ క్వాలిటీనే సేమ్ మన దగ్గర డైనింగ్ టేబుల్ చైర్స్ కవర్స్ కూడా దొరుకుతుంది.
చైర్స్లో కూడా.
ఇది చూడండి, ఇలాంటివి డైనింగ్ టేబుల్ చైర్స్ కవర్స్ దొరుకుతుంది.
ఓకే
ఫుల్ స్ట్రెచబుల్ ఉంటాయి.
ఓకే, సిక్స్ పీసెసా?
సిక్స్ పీసెస్ సెట్ ఉంటాయి చూడండి. ఇలాంటివి సిక్స్ పీసెస్ సెట్ ఉంటాయి. సేమ్ ఇలాంటివి డిజైన్స్ వస్తుంది.
ఓకే.
సైజ్ ఇక్కడ మెన్షన్ ఉంటుంది. చూడ చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇక్కడ మీకు అంటే ఆల్రెడీ ఇక్కడ మీకు ప్రతిదీ కూడా ఇక్కడ ఎలాంటి డిజైన్ ఉందో దాని cover ఫోటో ఉంటుందండి. దాన్ని బట్టి మీరు నచ్చింది ఇట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సిక్స్ పీసెస్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేసే ఉంటుంది. ప్రైస్ ఎలా భయ్యా ఒకసారి మీరు కూడా?
Eight ninety three rupees
eight ninety త్రీలో మీకు six pieces.
six pieces set వస్తుంది.
అచ్చా, ఓకే. ఇవన్నీ దీంట్లో డిజైన్సా?
ఇది మొత్తం designs madam, geometrical designs, flower designs, ten plus designs దొరుకుతుంది.
Colours. Okay,
ఇంకొకటి మన దగ్గర ట్రెండింగ్ sofa covers కూడా అవైలబుల్ ఉన్నాయి.
ట్రెండింగ్ sofa కవర్సా?
ఫల్ఫీ వస్తుంది కదా, ఇలాంటివి చూడండి.
ఆహా, అచ్చా, ఓకే.
ఇలాంటివి sofa covers కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్ డిజైన్స్ అంటే ఇక్కడ కొత్తగా వచ్చిన డిజైన్స్ అన్నీ కూడా అప్డేటెడ్ అవుతుంటాయండి, ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి డైరెక్ట్గా.
ఇది చూడండి, సైడ్స్కి గ్రిప్స్ కోసం ఇది ఉంటాయి.
ఆహా, గ్రిప్స్ కోసమా? అచ్చా, ఇదైతే sofa
ఇది కూడా ఫిట్టెడ్ sofa covers.
ఇట్లా వస్తుంది కంప్లీట్ ఇట్లా.
ఇది ఫుల్ ఇలాంటి ఇది సైడ్స్కి వస్తుంది.
ఇది సెంటర్లో ఇవి ఉంటాయి. సైడ్స్లో మీకు ఇలాంటివి జాలర్ ఉంటుంది.
అచ్చా, ఓకే.
ఇందులో కూడా మీకు త్రీ పీసెస్ వస్తుంది. ఇది పెద్దది ఒకటి, చిన్న చిన్నది రెండు దొరుకుతుంది మీకు.
ఓకే, సింగిల్ సింగిల్కి. అచ్చా, ఓకే.
ఇలాంటివి క్వాలిటీ చూడండి, ఎంత సాఫ్ట్ క్వాలిటీ ఉన్నాయి.
Super, మీకు లైఫ్ టైం అని చెప్పేయచ్చు, అంత బాగుంది క్వాలిటీ పరంగా చూసుకుంటే కనుక చాలా అండి. ఇంకా ఇలాంటి అప్డేటెడ్ డిజైన్స్ మీకు వస్తూనే ఉంటాయన్నమాట. సో అప్డేటెడ్ డిజైన్స్ అని మీరు ఫాలో అవ్వాలంటే చెప్పాను కదా, A trading and company own YouTube channel ఉంది, అలాగే ఇన్స్టా పేజ్ కూడా ఉంది, దాన్ని కూడా
ఇన్స్టా పేజ్ కూడా ఉన్నాయి. అక్కడ మీకు డైలీ అప్డేట్స్ దొరుకుతుంది. ఏమైనా కొత్త స్టాక్ వస్తే మేము వీడియో తీసి అక్కడ పెడతాం.
ఓకే, సో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అలాగే మన ఛానల్లో ఏదైతే చూస్తున్నారో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే నేను ఫర్దర్గా వచ్చే డీటెయిల్స్ అప్డేటెడ్ కలెక్షన్స్ అన్ని ఈచ్ వన్ ఫ్లోర్ కింద ఎక్స్ప్లోర్ చేస్తానే ఉన్నాను ప్రతి వీడియోస్. సో ఇక్కడ మీకు ఈ సెక్షన్లో చూసుకుంటే అన్నీ కూడా దివాన్ సెట్స్కి సంబంధించిన కలెక్షన్స్, డిజైన్స్, వెరైటీస్, కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి.
చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. ప్రింటెడ్, ప్యాచ్ వర్క్, ఎంబ్రాయిడరీ ఇలాంటివి. షనీల్లో కావాలంటే షనీల్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Okay,
ఇలాంటివి చూడండి. స్టార్టింగ్ రేంజ్ మన దగ్గర ఇట్లా ఉంటుంది. ప్యూర్ కాటన్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్లో దొరుకుతుంది మీకు.
okay, three cushion covers.
three cushion covers ఉంటాయి దీంట్లో. Three cushions covers pure కాటన్లో దొరుకుతుంది. సిక్స్టీన్ బై సిక్స్టీన్ సైజ్ ఉంటాయి. ఇది Pochampally designs.
Okay,
ఇందులోనే మీకు చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి డిజైన్స్ కలర్స్లో. Light colour, dark colours, geometrical designs, flower designs. ఇది బోస్టర్ కవర్స్ కాటన్లో దొరుకుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జంబో సైజ్.
అచ్చా, ఓకే.
ఇది బెడ్షీట్ ఉంటుంది, four by six size.
Four by six bedsheet.
Single మంచానికి సరిపోతుంది దివాన్కి.
ఓకే.
క్వాలిటీ చూడండి, ప్యూర్ కాటన్లో దొరుకుతుంది మీకు.
ఈ టోటల్ సెట్ మరి ఎంత కాస్ట్లో వస్తుంది?
త్రీ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉంటుంది
Three seventy five total set మొత్తం. One bedsheet and two మనకి booster cover.
total మొత్తం set. Two bolster covers, three cushion covers, total sets మీకు త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
అచ్చా, ఓకే. త్రీ స్టార్ట్ ఉంది.
Full divan sets. Colour options కావాలంటే కలర్స్ చూడండి, డిజైన్స్ ఇలాంటివి డిజైన్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర ఇలాంటివి.
ఓకే,
దానికన్నా ఇంకా కలంకారీ డిజైన్స్లో కావాలంటే కలంకారీ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఓకే. ఇట్లా ప్యాచ్ వర్క్స్ అని, కలంకారీ డిజైన్, షానియల్, three D digital prints, all varieties ఉంటాయి ఇందులో కూడా.
ఆల్ వెరైటీస్ దివాన్ సెట్స్లో అవైలబుల్ ఉన్నాయి.
మేమైతే జస్ట్ కొన్ని మాత్రమే చూపించాం. ఇందులో డిజైన్స్ అండ్ వెరైటీస్ కోసం షాప్కి విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మీరు సింగిల్ పీస్ టూ పీస్ కావాలి అంటే మాత్రం డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసి తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆన్లైన్ బిల్లింగ్ మాత్రం minimum five thousand rupees bill. ఈ ఫైవ్ థౌసండ్ రూపీస్లో దివాన్ సెట్ తీసుకోవచ్చు, sofa covers తీసుకోవచ్చు, లేదంటే cushion covers, fridge and next washing machine అని, bedsheets ఇలా అన్నీ కలిపి కూడా మీరు ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్లో అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే కూడా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.